హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ లాంగ్ వీడియోలో నన్ను కొంతమంది కొన్ని డౌట్స్ అడిగారనమాట. అవి క్లియర్ చేస్తాను. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. నా ఛానల్లో లాంగ్ వీడియోస్ పెట్టేసి అయితే చాలా డేస్ అయిపోయింది. ఆల్మోస్ట్ 6-7 మంత్స్ అవుతుంది. అప్పుడు ఎప్పుడో వందే భారత్ ట్రైన్ గురించి పెట్టాను, మళ్ళీ ఇన్నాళ్ళకి. సో ఈరోజు ఏంటంటే మనం ఈ సీమంతం వీడియో అనేది అప్లోడ్ చేస్తా అని చెప్పాను కదా. సో సీమంతం ఎలా జరిగింది అనేది మీరు చూడొచ్చు. అయితే కొందరికి కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. అది నేను ఈ వీడియోలో అయితే క్లియర్ చేస్తాను. ఈ వీడియోలో మీకు కనిపించే వీడియో ఒకటి ఉంటుంది, ఆడియో ఒకటి ఉంటుంది. ఇలా చెప్పొచ్చో చెప్పొద్దో కూడా నాకు తెలియదు, కానీ ఇక చెప్పక తప్పట్లేదు. అంటే పర్టికులర్గా నా గురించి ఇది అని చెప్పేసి నేను ఒక వీడియో అయితే అలా కూర్చొని సపరేట్గా తీయలేను. అందుకని ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం, నా గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలిసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఈ వీడియో అనమాట. ఇక నా విషయానికి వస్తే మీకు ఫాదర్ లేరు కదా, మీ అమ్మ సీమంతం ఎలా చేసింది, సీమంతం చేయొద్దు కదా అని చెప్పేసి అని అన్నారు. యాక్చువల్గా చాలామందికి తెలియని విషయం ఏంటనంటే మా ఫాదర్ ఉన్నారు, బ్రతికే ఉన్నాడు. సో కానీ తను చాలా ఇర్రెస్పాన్సిబుల్ అండ్ యూజ్లెస్ పర్సన్ అన్నమాట. మా జీవితాల్లో తను చిన్నప్పటి నుంచే లేడు. అందుకోసం అని చెప్పి నేను మా వీడియోస్లో కూడా నేను ఎక్కువ మా ఫాదర్ ఇది అది అని చెప్పేసి ఎప్పుడు ఎక్కడ మెన్షన్ చేయను, అసలు తన పేరు కూడా ఎత్తను అనమాట. తను మాకు యాక్చువల్గా మేము అంటే తండ్రి వల్ల పిల్లలు బాగుపడతారు, కానీ తన వల్ల మేము పడ్డ కష్టాలే చాలా ఎక్కువ. చాలా వరకు జీవితం అంతా కోల్పోయినాం తన వల్లనే. సో తను మాకు బ్యాడ్ డేస్లో లేడు, గుడ్ డేస్లో కూడా లేడు. అందుకోసం అని చెప్పి మేము ఈ సీమంతానికి కూడా తన్ని పిలవలేదు. ఇక పెళ్ళికి మాత్రం జస్ట్ చుట్టం చూపుగా వచ్చి అలా కాళ్ళు కడిగేసి మాత్రం వెళ్ళిపోయాడు. మా జీవితంలో ఎప్పటి నుంచో లేడు, అందుకని నేను తీయను. ఇక తన గురించి మాట్లాడి కూడా యూజ్లెస్ అండ్ వేస్ట్ అనమాట. సో ఇప్పుడైతే కొంచెం క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. మా ఫాదర్ ఉన్నారు, మా అమ్మ సీమంతం అయితే చేయొచ్చు కాబట్టి చేసేసింది. తనైతే మేము దేనికి ఇన్వైట్ చేయము, తను రాడు. సో అంతే దీని గురించి అయితే. ఇక నెక్స్ట్ అడిగిన డౌట్ ఏంటంటే మీకు చుట్టాలు ఎవరూ లేరా? చుట్టాలు అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ నుంచి కూడా ఎవరూ లేరు, మా నాన్న వాళ్ళ సైడ్ నుంచి కూడా ఎవరూ లేరు. ఎందుకంటే తనే ఇర్రెస్పాన్సిబుల్ నుండి తానే వదిలేసినప్పుడు తన సైడ్ వాళ్ళు మాత్రం ఎందుకుంటారు మనతో? సో మాతో చిన్నప్పటి నుంచి చాలా తక్కువ మాకు ఈ రిలేషన్స్ అనేవి, మా అమ్మ సైడ్ నుంచి కానీ మా నాన్న సైడ్ నుంచి కానీ. సో చిన్నప్పటి నుంచి మాకు ఎక్కువ ఇటు టూ సైడ్ నుంచి కూడా ఎలాంటి ఎఫెక్షన్స్ లేవు మాకు. నాకు మా తమ్మునికైతే చాలా వరకు మేము ఒంటరిగానే పెరిగినాము. సో అదన్నమాట. అందుకని మేము ఎప్పుడు ఎవరిని ఇటు సైడ్ నుంచి పిలవము, అటు సైడ్ నుంచి కూడా పిలవము. మనకు మన కష్టాల్లో వాళ్ళు లేనప్పుడు మనము హ్యాపీగా ఉన్న డేస్లో మాత్రం వాళ్ళని ఎందుకు ఇన్వైట్ చేయాలి? ఇన్ కేస్ నేను పిలవాల్సి వచ్చినా కూడా పిలవను, రెండు సైడ్ల నుంచి పిలవను అనమాట. నాకు ఇలా చుట్టాలు ఉన్నారు వీళ్ళు ఇటు సైడ్ అటు సైడ్ అని చెప్పుకునే కంటే నాకు బయట పరిచయాలే చాలా ఎక్కువ అన్నమాట.
సో నాకు ఎక్కువ సాయం పొందింది, నా కష్టాల్లో చాలా తోడుగా నిలబడిందంటే నాకు నా ఫ్రెండ్సే. నాకున్న ఫ్రెండ్స్‌లో అమ్మాయిల కంటే కూడా అబ్బాయిలే చాలా ఎక్కువ ఉన్నారనమాట. సో మా మమ్మీ అయితే మమ్మల్ని చిన్నప్పటి నుంచి కూరగాయలు అమ్మి పెంచింది. మా నాన్న మమ్మల్ని వదిలేసిన తర్వాత సో తన గురించి పెద్దగా పట్టించుకోము. తను ఉన్నాడన్న ఆలోచన కూడా మాకెప్పటికీ రాదు. మేము ఎలాంటి సిచ్యువేషన్‌లో ఉన్నా కూడా. ఇంత దూరం మేము ముగ్గురమే వచ్చినాము. సో ప్రతి దాంట్లో మేము ముగ్గురమే ఉంటాము. అందుకే నా వీడియోస్‌లో కూడా ఎక్కువ నేను అమ్మ తమ్ముడు అని మాత్రమే అంటాను తప్ప మా చుట్టాలు వీళ్ళు, మా నాన్న ఇది అని చెప్పేసి నేను ఎక్కడా చెప్పను. ఇక మా అమ్మ తరపున ఉన్న చుట్టం అయితే ఒక మా అమ్మమ్మ మాత్రమే. తను లేకపోతే అసలు మేము ఇంత దూరం వచ్చేటోళ్ళమే కాదు. ఇక నేనైతే నా ఫ్రెండ్స్‌ని మాత్రమే ఇన్వైట్ చేశానన్నమాట. సో శ్రీధర్ అన్న అని చెప్పేసి, అండ్ ఆ తర్వాత ఇక్కడ గిఫ్ట్ ఇచ్చేది నా ఫ్రెండ్ ప్రశాంత్ తన పేరు. తనైతే నా ఇంటర్ క్లాస్మేట్ అనమాట. నాకు అప్పటి నుంచి చాలా తోడుగా ఉన్నాడు ప్రతి విషయంలో కూడా. తను ఫోటోగ్రఫీ చేస్తాడు అండ్ సింగరేణి ఎంప్లాయీ కూడా. ఆ తర్వాత నా బెస్ట్ ఫ్రెండ్ కూడా వచ్చేసింది. తను కూడా మ్యారీడ్, ఒక పాప ఉంది తనకి. సో ప్రోగ్రామ్ అంతా ఎండ్ అయిపోయాక 6:30కి అట్లేమో వచ్చారు ఇద్దరు. ఇక లాస్ట్లో వీళ్ళే వచ్చారనమాట. సో సీమంతం అయితే ఇలా సింపుల్గా చేసుకున్న, నాకు ఇంపార్టెంట్ పర్సన్స్ నా లైఫ్లో ఉన్న వాళ్ళనైతే నేను కంపల్సరీ ఇన్వైట్ చేస్తాను. ఇక నేను బయట పరిచయాలు నాకు ఎక్కువ అని చెప్పాను కదా. అంటే నేను తమ్ముడు ఒక ఏజ్ వచ్చాక అలా చదువుకుంటూనే ఏదో ఒక జాబ్ చేసుకునే వాళ్ళం అన్నమాట. సో అట్లా నాకు బయట పరిచయాలు చాలా ఎక్కువ. చాలా వరకు నాకు తోడుగా నిలబడింది కూడా నా అనుకునే వాళ్ళకంటే కూడా బయట వాళ్ళే. ఈ సీమంతం అయితే అలా అన్ని పలహారాలు పెట్టడం కంప్లీట్ అయిపోయాక అయితే ఇలా కొంచెం గ్రూప్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా మా వాడు నాకు తమ్ముడే, కానీ వాడు అలా హైట్ ఉండడం వల్ల అందరూ నాకు అన్న ఏమో అని చెప్పేసి అనుకుంటారు. వీడు అన్నైనా తండ్రి అయినా తమ్ముడైనా అన్ని వాడే నాకు. సో ఇలా గ్రూప్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక నెక్స్ట్ అమ్ములు వాళ్ళు ఎందుకు రాలేదని కూడా అన్నారు. అమ్ములు వాళ్ళు ఎందుకు రాలేదని అంటే యాక్చువల్గా మేము చెప్పాము అక్కకి రమ్మని చెప్పేసి, కానీ మా అక్కకి మంత్లీ ప్రాబ్లం అంట. సో అలా సీమంతంలో అలా అంటే ఒడి నింపేటప్పుడు అలా వేయొద్దంట కదా అలా ఉండి, అందుకోసం అని చెప్పేసి ఇక మా అక్క కూడా రాలేదు. సో పిల్లలు కూడా అందుకోసమే రాలే. మా అత్తమ్మ మాత్రమే వచ్చేసింది, మా మామయ్య అయితే రాలేదు. అయితే ఊర్లో ఉంటున్నారు కదా, అక్కడ వేరే పని జరుగుతుంటే మా మామయ్య అక్కడే ఉన్నాడు. మా అత్త మాత్రము ఈవినింగ్ ఒకతే వచ్చేసింది. సో ఇది సీమంతం అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాము. ఇక ఆ తర్వాత వచ్చిన వాళ్ళైతే ఇంట్లోనే మా మమ్మీ ఇంట్లోనే అంత వంట కూడా రెడీ చేసింది. మార్నింగే తినేసి వెళ్ళిపోయారు అందరూ. ఇది అన్నమాట నా గురించి అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసే ఉంటుంది. నేను ఇది సో అండ్ సో అని చెప్పేసి అయితే అనుకుంటున్నా.
నన్ను కొంతమంది బయట వాళ్ళే కాకుండా సబ్స్క్రైబర్స్ కూడా ఇన్స్టాలో మెసేజ్ చేశారు. సో అందుకోసం అని చెప్పి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. యాక్చువల్గా ఇది నేను ఒక ఇంట్రడక్షన్ వీడియో అని చెప్పేసి చేయాల్సింది ఎప్పుడో నా గురించి ఇది అని చెప్పి, కానీ నేను అలా చేయలేదు. సో ఇన్నాళ్ళకైతే చెప్పాల్సి వచ్చింది, తెలిసిందని అనుకుంటున్నాను నా గురించి, నా ఫ్యామిలీ గురించి. ఇక ఆ రోజు సీమంతం అయ్యాక మా అత్త మా మమ్మీకి ఇలా గాజులేసింది. అప్పుడు వదిన మరదల గాజులు అని చెప్పి వేసుకుంటున్నారు కదా. సో ఎలాగో పని అయిపోతుందని చెప్పి మా మమ్మీకి ఇలా గాజులు కూడా తీసుకొచ్చేసింది అనమాట మా అత్త. ఇక అప్పటికి సీమంతం అయితే కంప్లీట్ అయిపోయాక మళ్ళీ అను నేను అయితే కొన్ని స్టిల్స్ తీసుకున్నాం అట్లా. సో ఇదనమాట వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను రెగ్యులర్గా కాకపోయినా కనీసము మంత్లీ 2 టైమ్స్ అయినా లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో వీడియో కనుక మీకు నచ్చితే డెఫినెట్లీ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అండ్ బ్లెస్ చేయండి. Thank you so much for watching. Bye bye.